నవంబర్ 26న కలెక్టరేట్ వద్ద ఆందోళనను జయప్రదం చేయాలని సిపిఎం నాయకులు గోడపత్రిక ఆవిష్కరించారు. Tirupati సిపిఎం కార్యాలయంలో గురువారం ఉదయం నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఈ గోడపత్రికను సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి ఆవిష్కరించారు. దేశవ్యాప్తంగా రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా నవంబర్ 26వ తేదీన జరిగే కలెక్టరేట్ వద్ద ఆందోళనను జయప్రదం చేయాలని శ్రేణులకు పిలుపునిస్తూ గోడపత్రికను ఆవిష్కరించామని ఈ సందర్భంగా కందారపు మురళి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు జి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జయచంద్ర, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లని 10,000 రూపాయలు వేతనం ఇచ్చి వాళ్ళందరినీ తిరిగి కొనసాగిస్తాము అని చెప్పినటువంటి వీళ్ళు నిన్న మంత్రి గారు స్వయంగా శాసనమండలిలో మేము వాళ్ళని కొనసాగించడం లేదు, ఆ ఒప్పందం ఎప్పుడూ అయిపోయిందని చెప్పి కార్మిక వర్గానికి, ముఖ్యంగా వాలంటీర్లకి, సాధారణమైనటువంటి వాళ్ళకి, వాళ్ళు వైసీపీ వాళ్ళ ఏ రాజకీయ పార్టీ అన్నది కాదు, వాళ్ళు 5,000 రూపాయలకే వచ్చి పనిచేస్తున్నారంటే వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోకుండా బాధ్యత రాహిత్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇవే కాదు, కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని, వేతనాలు పెంచుతామని, అంగన్వాడీల పోరాటానికి సంపూర్ణమైన మద్దతును మేము ఇచ్చాము, మేము అధికారంలోకి వస్తే వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పి 162 రోజులు పూర్తయినా ఈ రోజు దాకా ఒక్కరోజు అంటే ఒక్కరోజు చర్చ చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. అందుకనే కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా 26వ తారీఖున జరిగే ఉద్యమానికి పెద్ద ఎత్తున రావాలి. టీటీడీలో కూడా చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి అన్ని రకాల ప్రజానీకం, ముఖ్యంగా కార్మిక వర్గం, రైతాంగం పెద్ద ఎత్తున రావాలని చెప్పి సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.